అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? Welcome back to our channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రీసెంట్గా నేను లాంగ్ వీడియోస్కి చాలా గ్యాప్ అయితే ఇచ్చాను. కానీ డైలీ షార్ట్ వీడియోస్తో మీ అందరితో టచ్లో ఉన్నాను అని అనుకుంటున్నాను. ఈరోజు అను ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసింది. శ్రావణ మాసం స్పెషల్ వీడియో అని అనుకోవచ్చు. మన tirupati Sai Puja Store వాళ్ళు లేటెస్ట్ కలెక్షన్స్ అలాగే కొన్ని రీస్టాక్ ఐటమ్స్ అయితే తెప్పించారు. మరి మీ అందరితో షేర్ చేసుకోవాలి, ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి, శ్రావణ మాసంకి కావాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో హెల్ప్ అవ్వచ్చు. మరి ఆ టైంకి రీచ్ అవ్వాలి అంటే మరి నేను ముందుగానే వీడియో అనేది షేర్ చేయాలి కదా. విగ్రహాలకి, చిత్రపటాలకి కావాల్సిన పూలమాలలు, వట్టివేల మాలలు, అలాగే మంగళకరమైన వస్తువులు, వాళ్ళు ఎలాంటి కలెక్షన్స్ తెప్పించారో ఒక్కొక్కటిగా షేర్ చేసుకుంటాను. శ్రావణ మాసం మనకి ఈ జూలై ఇరవై ఐదు అంటే శుక్రవారంతో మొదలవుతుంది. ఆ తల్లికి ఒక్కొక్క వారము, శ్రావణ మంగళవారము, శ్రావణ శుక్రవారము మన మనసుకి నచ్చినట్టు తృప్తిగా అలంకరించుకుని పూజ చేసుకుంటాము. మన ఆడవాళ్ళకి ఈ శ్రావణ మాసం ఎంతో స్పెషల్ అయిన నెల అని చెప్పుకోవచ్చు. లోకల్గా ఉన్న వాళ్ళు సాయి పూజ స్టోర్ని విజిట్ చేసి మీకు నచ్చిన ప్రోడక్ట్ చూసి తీసుకోండి. విగ్రహాల కోసము చిన్న చిన్న పీటలు, అలాగే ఎలాంటి పూజ అయినా మన ఇంట్లో నిత్య దీపారాధన, నిత్య పూజ, వ్రతము, హోమాలు, గుడికి ఏదైనా ఇవ్వాలి అనుకున్న చిన్న వస్తువు నుంచి పెద్ద ఐటెం వరకు A to Z Sai Puja స్టోర్లో ఉంటాయండి. మన ఛానల్లో ఎక్కువగా డివోషనల్కి సంబంధించినవి షేర్ చేస్తూ ఉంటాను. మీ అందరికీ తెలుసు, శ్రావణ మాసము, కార్తీక మాసము వస్తుంది అంటేనే ముందుగా నేను ఈ Sai Puja Store షాప్కి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు. కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల నేను రెగ్యులర్గా లాంగ్ వీడియోస్ అయితే చేయలేకపోతున్నానండి. ప్రతి ఒక్కరి లైఫ్లో అప్ అండ్ డౌన్స్ అనేది చాలా కామన్గా ఫేస్ చేస్తూ ఉంటాము. నేను కూడా అదే ఫేస్ చేస్తున్నాను. సో హెల్త్ ఇష్యూస్తో. సో డైలీ లాంగ్ వీడియోస్ అయితే నా వల్ల అవ్వట్లేదు. ఫ్యామిలీ ప్రయారిటీ కాబట్టి నేను లాంగ్ వీడియోస్కి గ్యాప్ ఇవ్వటం జరిగింది.
అందరూ అర్థం చేసుకుంటారు అని కోరుకుంటూ వీడియో కంటిన్యూ చేద్దాము. రీసెంట్గా వాళ్ళు ఒక బ్యూటిఫుల్ పూజా బాక్స్ అయితే తెప్పించారు. యాంటిక్ ఫినిషింగ్తో ఉండే ఈ బ్రాస్ బాక్స్. దీన్ని మనము మల్టీపర్పస్ బాక్స్ అని కూడా అనుకోవచ్చు. ఎందుకు మల్టీపర్పస్ అంటున్నాను అంటే మన వంటగదిలో కూడా ఇది చాలా ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తుంది. మసాలా బాక్స్ లాగా, పోపు దినుసుల డబ్బా అంటారు కదా, అలా కూడా మనము ఆర్గనైజ్ చేసుకోవచ్చు. నేను వీడియో కోసం వెళ్ళినప్పుడు, వీడియో షూట్ చేయాలి అని వెళ్ళినప్పుడు మీ అందరికీ షేర్ చేయాలి అని ఈ బాక్స్లో పూజకి కావాల్సిన మంగళకరమైన వస్తువులతో ఫిల్ చేసి వీడియో అయితే షూట్ చేశాను. మనము పూజా మందిరంలో ఉపయోగించుకోవచ్చు, వంటగదిలో కూడా ఉపయోగించుకోవచ్చు. టూ లిడ్స్ని ఇచ్చారండి. నార్మల్గా బాక్స్ కంప్లీట్గా క్లోజ్ చేసేదానికి ఒక లిడ్, పార్టీషన్స్ అన్నీ క్లోజ్ చేసేదానికి ఒక లిడ్తో పాటు స్పూన్ కూడా ఇచ్చారు. సాయి పూజ స్టోర్లో స్పెషల్గా ముత్యాలు వీళ్ళ దగ్గర ఉన్నవి ఎక్కడా ఉండవండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే వీడియోలో మరి మీకు ఎంతవరకు క్లారిటీగా కనిపిస్తున్నాయో నాకు తెలీదు, కామెంట్ ద్వారా చెప్పండి. వీళ్ళ దరి వీళ్ళ దగ్గర దొరికే ముత్యాలు స్పెషల్గా పూజ కోసమే తెప్పిస్తారు. తలంబ్రాలలో కూడా కలుపుతారు. గుడికి ఏదైనా ఇవ్వాలి అనుకున్నా ఇస్తారు. నూట ఎనిమిది ముత్యాలు రెండు వేల ఐదు వందలు. ఈ ముత్యాలకి హోల్స్ ఉండవండి, ఇవి స్పెషల్గా పూజ కోసమే. అలాగే లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు, చిట్టి గాజులు, ఇలా ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి. ఆ అమ్మవారికి మంగళకరమైన వస్తువులుగా మనం భావిస్తాము. చిట్టి గాజులతో మాలలాగా చేసి కూడా రెడీగా వీళ్ళ దగ్గర ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలి అనుకుంటారో ఒక్కసారి స్క్రీన్ పైన డిస్ప్లే అయిన వాళ్ళ వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ చేయండి, మెసేజ్ చేయండి. ఇలానే కంప్లీట్గా ఈ బాక్స్తో నేను చూపిస్తున్న ఈ వస్తువులన్నీ కూడా కావాలి అనుకుంటే కూడా వాళ్ళకి స్క్రీన్ షాట్ షేర్ చేసి ప్రైస్ అడగండి. వన్ నాట్ ఎయిట్ అష్టోత్తరాలు చదువుకుంటూ ముత్యాలతో పూజ చేయొచ్చు, లక్ష్మీ గవ్వలతో పూజ చేయొచ్చు, ఇత్తడి రాగి లక్ష్మీదేవి కాయిన్స్తో కూడా పూజ చేసుకోవచ్చు. గోమతి చక్రాలు ఇలానే చెయ్యాలి అనేది ఏమీ లేదండి. ఇవన్నీ కూడా ఒక్కొక్కరి లైకింగ్ బట్టి. ఇవన్నీ ఖచ్చితంగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి, వీటితోనే పూజ చెయ్యాలి అని నేను ఏ వీడియోలో కూడా చెప్పను. ఒక్కొక్కరి లైకింగ్ బట్టి ఉంటుంది. కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది సెంటిమెంట్గా చెయ్యొచ్చా లేదా అని కూడా ఆలోచనతో ఫుల్ స్టాప్ పెడతారు. అదంతా కూడా మన పర్సనల్ థింకింగ్ బట్టే.
తృప్తిగా ఆ తల్లికి పసుపు కుంకాలతో, పుష్పాలతో కూడా పూజ చేసుకోవచ్చు. నేను జనరల్గా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి ఒకవేళ ఇలాంటివి ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో హెల్ప్ అవ్వచ్చు అన్న ఉద్దేశంతో శ్రావణ మాసం కోసం ముందుగానే నేను ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. బాక్స్ అయితే చాలా చాలా బాగుంది. ఆ ఫినిషింగ్, ఆ డిజైన్, ఆ కార్వింగ్ కానివ్వండి, హెవీ లైట్ వెయిట్ కాదు. గిన్నెలు కూడా అలా వంగవండి, ప్రెస్ చేసి చూస్తే కూడా చాలా స్ట్రాంగ్గానే ఉన్నాయి. రీసెంట్గా సాయి పూజ సామాగ్రి షాప్ నుంచి సాయి పూజ స్టోర్గా కన్వర్ట్ చేశారు. న్యూ షాప్ ఓపెన్ చేశారు. అడ్రస్ కావాలి అనుకుంటే ఒకసారి వాళ్ళ వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ చేయండి. విగ్రహాలకి, చిత్రపటాలకి కావాల్సిన రకరకాల పూలమాలలు చాలా బ్యూటిఫుల్గా, కలర్ఫుల్గా గడపకి తోరణాల్లాగా కూడా మనము వీటిని అలంకరించుకోవచ్చు. నెమలి పించాలు, పూజా మందిరము. ఇప్పుడు కొన్ని హౌసెస్లో పూజా మందిరము, పూజా గది ఉండదు. మనం దాన్ని సపరేట్గా ఒక పార్టీషన్ చేసుకుంటాము. అలాంటి వాటికి పూజా మందిరాలు చిన్న సైజ్ నుంచి పెద్ద సైజు వరకు కూడా ఉన్నాయి. అలాగే ఆల్ టైమ్ ట్రెండింగ్ అని చెప్పచ్చు ఇప్పుడు చూపిస్తున్న ప్రోడక్ట్. విగ్రహాలు, కలసము పెట్టుకునేదానికి బ్యూటిఫుల్ మార్బుల్తో తయారు చేసిన తామరి పువ్వు స్టాండ్. అసలు ఇది మన ఛానల్లో చాలా ట్రెండింగ్ అండి. లాస్ట్ ఇయర్ శ్రావణ మాసం అప్పుడు కూడా షేర్ చేశాను. ఇవన్నీ ఇప్పుడు ఇవి చూపించేవి ఇవన్నీ లేటెస్ట్గా వాళ్ళు మళ్ళీ రీస్టాక్గా తెప్పించారు శ్రావణ మాసం కోసం. మరి ఎవరైనా కావాలి అనుకుంటే మీకు నచ్చితే లేట్ కాకుండా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. శ్రావణ మాసంలో చక్కగా ఆ అమ్మవారిని, ఆ తల్లిని ఇలా తామర పువ్వు పైన పెట్టుకుని పూజ చేస్తే ఎంతో నిండుగా కలగా ఉంటుంది. ఇప్పుడు నాకైతే పూజకు కావాల్సినవి, హోమ్ డెకార్కి కావాల్సినవి, నాకు నచ్చినవి ఏదైనా నచ్చింది అనుకోండి ప్రోడక్ట్ కలెక్షన్ చాలా ఇష్టం. సో అదంతా కూడా ఒక్కొక్కరి లైకింగ్ బట్టి. మా పూజా మందిరంలో ఈ తామరి పూలతో నేను ఒక చిన్న మేకోవర్ చేశాను. మేకోవర్ చేయటం వల్ల పూజా మందిరానికి ఒక మంచి నిండుతనము, ఒక కళ వచ్చింది అని చెప్పచ్చు. ఎవరైనా చూడాలి అనుకుంటే మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ చెక్ చేయండి, మీకు ఒక ఐడియా వస్తుంది. అలాగే ఇంట్లో వ్రతము, హోమము, స్పెషల్గా పూజ చేసేటప్పుడు, పండగలప్పుడు ఇంటి బయట పూజా మందిరానికి అరటి పిలకల్ని అటు ఇటు పెట్టుకుంటాము. వాటి కోసము స్టాండ్స్ కూడా ఉన్నాయి. లేదంటే కుండీలో ఇసుకలో గుచ్చటము, బియ్యంలో గుచ్చటము, లేదా వాటికి చుట్టూతా సపోర్ట్ పెట్టి నిలబెడుతూ ఉంటాము. అలా ఇబ్బంది లేకుండా అరటి స్టాండ్స్ కూడా వాళ్ళు తెప్పించారు. అలాగే కొన్ని బ్రాస్ దీపాలు డిస్ప్లేలో పెట్టినవన్నీ కూడా ఒక ర్యాండమ్గా ఒక షార్ట్ చిన్న క్లిప్పింగ్ కూడా యాడ్ చేశాను. స్టెప్స్ దీపాలు, ఫైబర్ స్టెప్స్ దీపాలు, Kolam steps దీపాలు వీళ్ళ దగ్గర కూడా ట్రెండింగ్ అండి. అలాగే కుబేర కుంచము, ఇత్తడి రాగిలో కూడా కుబేర కుంచాలు ఉన్నాయి. Kolam steps దీపాలు నా ఫేవరెట్ అని చెప్పచ్చు. నేను మా పూజా మందిరంలో ప్రతి శనివారము స్పెషల్గా పూజ చేసేటప్పుడు పిండి దీపాల్ని ఎక్కువగా ఈ Kolam steps పైన ఒక్కొక్క మెట్టు పైన ఒక్కొక్క పిండి దీపం పెట్టి దీపారాధన చేసుకుని పూజ చేసుకుంటాను. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మరి ఈరోజు మీ అందరికీ కొన్ని బ్యూటిఫుల్ ప్రోడక్ట్స్ అయితే షేర్ చేశాను. మీకు ఏది నచ్చిందో ఖచ్చితంగా నాకు కామెంట్ ద్వారా షేర్ చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయటం, షేర్ చేయటం, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Thank you.